Hello guys, welcome to my YouTube channel Destiny Traveller 01. So ఈరోజు అయితే నేను ఉన్నాను ఎం.జి.ఆర్. చెన్నై సెంట్రల్. సో ఇక్కడ నుంచి అయితే మన బ్లాగ్ ఉండబోతుంది ఈరోజు. ఇక్కడ నుంచి నేను సిలిగుడి అనే ఒక ఊరికైతే వెళ్తున్నాను అనమాట. వెస్ట్ బెంగాల్లో డార్జిలింగ్కి దగ్గరలో ఉంటుంది ఆ ఊరు సిలిగుడి. సో అక్కడికి వెళ్ళాలంటే నేనైతే ఇక్కడ నుంచి చెన్నై సెంట్రల్ నుంచి అయితే బుక్ చేసుకున్నాను. సో రేణిగుంట నుంచి అయితే డిబ్రూగర్ ఎక్స్ప్రెస్ అయితే డైలీ ఉంది, బట్ అయితే అందులో టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. సో దాని తర్వాత నేను ట్రై చేశాను చెన్నై నుండి. టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, కానీ మనం వెళ్ళాలనుకున్న డేట్లు అయితే లేవు. నేను సండే అంటే ఈరోజు సెప్టెంబర్ 28, నేను అక్టోబర్ 1 వెడ్నెస్డే మార్నింగ్ అంతా రీచ్ అయిపోవాలని ప్లాన్ చేసుకున్నాను. దాని ప్రకారంగా అయితే నాకు ఈరోజు ఒక స్పెషల్ ఫేర్ అయితే చూపించింది. స్పెషల్ ఫేర్ ఎక్స్ప్రెస్ ఫెస్టివల్కి సపరేట్గా వదిలారనమాట దాన్ని. అది బీహార్కి వెళ్తుంది, బరౌనికి. సో ఎం.జి.ఆర్. చెన్నై సెంట్రల్ నుండి బరౌనికి అయితే వెళ్తుంది బీహార్. సో మనమైతే ఈ ట్రైన్లో అయితే బుక్ చేయడం జరిగింది 1 week before. So waiting list అయితే 50 సంథింగ్ అలా ఉండింది. దాని తర్వాత తగ్గి లాస్ట్ నేను ఈరోజు చూసే లాస్ట్ వెయిటింగ్ లిస్ట్ 90 నుండి, దాని తర్వాత చార్ట్ ప్రిపేర్ అయ్యి నాకు B3 39 side lower berth అయితే అలాట్ అయ్యింది. సో ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 06039. సో ఇక్కడ నుంచి కోల్కతా వరకు ఉంటుంది మన జర్నీ. అందుల్ జంక్షన్ అనే అందుల్ రైల్వే స్టేషన్ వరకు, ఎం.జి.ఆర్. చెన్నై సెంట్రల్ నుంచి అందుల్, అక్కడ నుంచి కోల్కతా రైల్వే స్టేషన్లో ఇంకా మారి మనము అక్కడ నుంచి ఇంకా సిలిగుడి రైల్వే స్టేషన్కి అయితే సిలిగుడికి అయితే మనం వెళ్తాము కోల్కతా నుండి. అది కూడా చూపిస్తాను. దాని యొక్క ట్రైన్ ట్రావెల్ కనెక్టింగ్ ట్రైన్ విషయాలు కూడా షేర్ చేసుకుంటాను, చూస్తూనే ఉండండి. ఈ ట్రైన్ వచ్చేసి నైట్ 11:45కి అయితే ఇక్కడ నుంచి డిపార్చర్ చూపిస్తుంది. సో కరెక్ట్ ఎగ్జాక్ట్ టైంకి డిపార్చర్ అవుతుందా లేదా చూద్దాము. ఫెస్టివల్ ఫేర్ కదా, స్పెషల్ ఫేర్ ఫెస్టివల్ ఎక్స్ప్రెస్ కదా, అంటే కరెక్ట్ టైంకి ఎగ్జాక్ట్ టైంకి స్టార్ట్ అవుతుందా లేదా, ఏమైనా డిలే ఉంటుందా లేదా అనేది కూడా చూద్దాము. ఇలాంటి ట్రైన్లలో ట్రావెల్ చేస్తే మనకి సీట్ కన్ఫర్మేషన్ అయితే కన్ఫామ్గా ఉంటుందన్నమాట. 100కి 99% అయితే కన్ఫర్మ్ ఛాన్సెస్ ఉంటాయి. మిగతా డైలీ ట్రైన్స్కి ఇంకా వీక్లీ అంటే మనకి బిజీ రూట్ కదా కోల్కతా అనేది, సో అందుకని చెప్తున్నాను. సో ఈ ట్రైన్ అయితే నేను చూస్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది ఫెస్టివల్ ఫేర్ అదే స్పెషల్ ఫేర్ ఫెస్టివల్ ఎక్స్ప్రెస్ booking అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో దానివల్ల అయితే నేను దీన్ని ప్రిఫర్ చేసుకున్నాను, చూస్ చేసుకున్నాను. చేసుకోండి అంటే బిజీ రూట్స్లో నాకు తెలిసినంత వరకు special fare weekly express best option confirmation కోసం. సీట్ కన్ఫర్మ్ అయిపోతే మనం ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. వితౌట్ కన్ఫర్మేషన్ లాంగ్ డిస్టెన్స్ అంటే చాలా కష్టం. సో చూడండి guys, Barauni special 06039, platform number 6, 11:50కి అయితే ఇది డిపార్ట్ అవుతుందని ఇక్కడైతే ఉంది. సో చూడొచ్చు, మనమైతే ప్లాట్ఫామ్ నెంబర్ 6కి అయితే వెళ్ళిపోదాం.
టైం వచ్చేసి 11:30 అవుతుంది. సో ఇంకో 20 మినిట్స్ మనమైతే ఇక్కడ నుంచి డిపార్చర్ అవుతాం. సో అవుతుందా లేదా చూద్దాం, ఎగ్జాక్ట్ టైంకి చూపిస్తాను, చూస్తూనే ఉండండి. సో చెన్నై సెంట్రల్. సో ఇక్కడైతే రెస్టారెంట్స్ ఉన్నాయి చూడొచ్చు. అలాగే రామ్రాజ్ లుంగీలు, బనియన్లు, అదే టెక్స్టైల్స్ కూడా ఉన్నాయి. సో ఎవరికైనా అర్జెంటుగా చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు అనమాట, కొనుక్కొని. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఈ చెన్నై సెంట్రల్లో. సో అక్కడ అటు సైడ్ చూస్తే ఎగ్జిక్యూటివ్ లాంజ్, ఇందులో అయితే స్లీపింగ్ పాడ్స్, ఇంకా వెయిటింగ్ సోఫాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. అక్కడ చేయొచ్చు, స్టే చేయొచ్చు చేయాలనుకుంటే. Coffee house. So అన్ని ఫెసిలిటీస్ అయితే చెన్నై సెంట్రల్ అయితే ఉంటాయి, చాలా డీసెంట్గా ఉంటాయి. మొత్తం లోకల్ ట్రైన్స్ అంతా అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి తమిళనాడువి. సో ఇది వచ్చి ఎక్స్ప్రెస్లకి, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లకి ప్లాట్ఫామ్స్ అన్నమాట. సో 11th platform ఇక్కడ ఉంది. మనమైతే 6th ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళాలి. సో ఐసీఎఫ్ కోచ్ అక్కడ నిలబడి ఉంది కదా, ఐసీఎఫ్ రేక్ ట్రైన్ అదే అనుకుంటా మేబీ. ఇది 8th, 7, 6 అదే. చూస్తుంటే అర్థమైపోతుంది ట్రైన్ ఎంత వర్స్ట్గా ఉందో. చాలా పాత కోచెస్ అయితే వేసేస్తున్నారు ఈ ట్రైన్కి. బీహార్ బ్యాచ్ అంతా ఉంటారు కదా, సో వాళ్ళకి ఎలా ఉన్నా నడుస్తుందని ఏమో గవర్నమెంట్కి. సో ఫెస్టివల్ ఫేర్ జస్ట్ ఒక పేరుకైతే వేసేశారు. సో చూడొచ్చు, చాలా ఓల్డ్. ఇందులో పొరపాటున జనరల్ జర్నీ చేయాలనుకుంటే మాత్రం నరకమే, ఇంకా మన వల్ల కాదు కూడా. నేనైతే ఆ డేర్ అయితే చేయలేను ఎప్పటికీ. సో చూడొచ్చు, MGR Chennai Central to Barauni junction general. ఇది జనరల్ తర్వాత అయితే ఏసీ కోచెస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో మంచిదైంది, ఎక్కువ దూరం నడవకుండా. సో కోచెస్ చూడండి ఎంత వర్స్ట్గా ఉన్నాయో. బీహార్కి వెళ్ళేది ఇది. సో ఇలానే ఉంటుందేమో. A1 ఓ ఏమో.
దారుణం గాయస్, ఫేర్ మాత్రం దూల తీరిపోయేలా ఉంది. కోచెస్ విషయానికి వస్తే మాత్రం చాలా చండాలంగా ఉన్నాయి. సో ఇది కొంచెం బెటర్గా ఉంది. సో నాదైతే B3 39 side lower, side lower కాబట్టి బతికిపోయా, కొంచెం మంచిగా రిలాక్స్గా వెళ్ళిపోవచ్చు. అది ఆర్ఏసీ లేదు ఈసారి, లాంగ్ డిస్టెన్స్ కదా, ఆర్ఏసీ పడితే ఏడ క్లియర్ అయ్యేది ఏడ పోయేది కానీ. సో ఆర్ఏసీ లేదు, సో ప్రశాంతంగా పడుకొని అయితే వెళ్ళిపోవచ్చు, no waitings. So 6th number platform ఇది. 11:50కి అయితే డిపార్చర్ అయితే ఉంది. మరి అదే టైంకి డిపార్ట్ అవుతుందా లేదా చెన్నై సెంట్రల్ నుంచి చూద్దాము. సో B3 guys ఇది, మనదైతే 39. సో ఇది 33 to 30 40 ఉంది కదా, ఇది 39 సైడ్ లోయర్ అటు సైడ్ ఉంది. సో ఎక్కేసి ఇంకా డిపార్ట్ అయ్యేటప్పుడు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. సో ఫెస్టివల్ ఫేర్ ఇది షార్ప్గా స్టార్ట్ అవుతుందా లేదా అని మాట్లాడుకున్నాం కదా గాయస్. ఇప్పుడు టైం అయితే 11:50 అవుతుంది, ఎగ్జాక్ట్గా సిగ్నల్ అయితే ఇచ్చేశారు. సో చూడొచ్చు. అయితే ఒక ఆయన అయితే సీట్ గురించి అయితే అడుగుతున్నాడు, ఏమైనా వేకెంట్ ఉందా లేదా అని. సో అతనికి ఇస్తాడా లేదా అని మనకు తెలియదు, ఇస్తాడు మేబీ. మొత్తం ఫుల్గా అయితే ఉండదు కదా, చాలా లాంగ్ డిస్టెన్స్ ట్రైన్. సో చూడండి గాయస్, మూవ్ అయింది ట్రైన్. ఎగ్జాక్ట్గా ఈ 06039 ఫెస్టివల్ ఫేర్ ఎక్స్ప్రెస్ అయితే చెన్నై నుండి అయితే ఎగ్జాక్ట్ టైంకి అయితే డిపార్ట్ అయింది. సో చూడొచ్చు, 11:50కి ఎగ్జాక్ట్ డిపార్చర్ అయింది. Puratchi Thalaivar MG Ramachandran central railway station depart అయ్యాము, చూడొచ్చు.
ఈ స్పెషల్ ట్రైన్లలో వచ్చిన చిక్కు ఏంటంటే, ఎర్లీగా అదే ఎగ్జాక్ట్ టైంకి స్టార్ట్ అయినా అక్కడక్కడైతే లూప్లు అయితే వేస్తారనమాట క్రాసింగ్లో. ఎందుకంటే డైలీ వెళ్ళే ఎక్స్ప్రెస్లకైతే రూట్ ఇవ్వాలి. సో అందుకని దీన్ని అయితే క్రాస్లో వేసేస్తారు. సో చూద్దాం అలా వేసినా ఏ టైంకి రీచ్ అవుతుందో. మనకైతే కోల్కతా అంటే అండుల్ రైల్వే స్టేషన్కి మార్నింగ్ 7కి అయితే చూపిస్తుంది. అంటే ట్యూస్డే మార్నింగ్, రేపంతా జర్నీ ఉంటుంది ట్రైన్లోనే. ట్యూస్డే మార్నింగ్ 7 o'clockకి మనకైతే అండుల్ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యేలాగా ఉంది. ఆ టైంకి రీచ్ అవుతుందా లేదా డిలే అవుతుందా చూద్దాం.
ଠିକ ଗୋଟେ ବାଡ଼େଇ ବଲ୍ ନା।
ఈరోజు Asia Cup final match, so India Pakistan. So ఆ మ్యాచ్ అయితే చూస్తున్నాము. ఇండియా అయితే గెలిచేసింది గైస్.
ఓవర్ ఫోరా?
సో గైస్, ఎటువంటి డిలే లేకుండా అయితే ఇప్పుడైతే మనం ప్రజెంట్ కొవ్వూరు రైల్వే స్టేషన్ క్రాసింగ్లో అయితే ఉంది ట్రైను. సో ఇక్కడ నుంచి అయితే మనకి రాజమండ్రి ఒక 7 కిలోమీటర్స్ ఉంది. సో ఒక 10 మినిట్స్ డిలే అయితే రీచ్ అయ్యేలాగా చూపిస్తుంది. మరి అదే టైంకి రీచ్ అవుతుందో లేదో చూద్దాము. సో ఇప్పటివరకు అయితే నో డిలే. రాజమండ్రి రైల్వే స్టేషన్లో నేనైతే IRCTC యాప్లో ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మార్నింగ్ టిఫిన్ ఉప్మా పెసరట్టు. సో ఎలా ఉంటుందో, ఏ హోటల్ నుంచి వస్తుందో అనే డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను రాజమండ్రి రీచ్ అయ్యాక. కొవ్వూరు రైల్వే స్టేషన్లో క్రాసింగ్లో ఉంది ట్రైను. 10 మినిట్స్ అయింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో చూద్దాం, పక్కన ట్రైన్ అయితే వెళ్తుంది. అది వెళ్ళిన తర్వాత మేబీ వెళ్ళొచ్చేమో, చూద్దాం. 40 మినిట్స్ నిలిపాడు గాయస్ ఇక్కడ కొవ్వూరులో రాజమండ్రికి ముందు. 40 మినిట్స్ తర్వాత అన్ని ట్రైన్లు వెళ్ళిన తర్వాత మనల్ని అయితే పంపిస్తున్నాడు. చూడండి, మొత్తం 40 మినిట్స్ అనమాట. ఈ స్పెషల్ ఎక్స్ప్రెస్లలో ప్రాబ్లం ఇదే, ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తారు చాలాసేపు. సో కొవ్వూరు దాటేసాము. సో ఇంకా గోదావరి నది వస్తుంది, బ్రిడ్జ్. సో అది కూడా చూడండి, చాలా బాగుంటుంది గోదావరి బ్రిడ్జ్లో ట్రావెలింగ్.
గోదావరి నది. సో ఫుల్గా ఉంది నది, చూడొచ్చు. వరదలు ఎక్కువ ఉన్నాయి కదా హైదరాబాద్ సైడ్, మొత్తం మహారాష్ట్ర సైడ్ వర్షాలు. సో నది అయితే ఉప్పొంగి పొర్లుతుంది. ఈ బ్రిడ్జ్ వచ్చేసి మొత్తం 3 కిలోమీటర్స్ ఉంటుంది. మన ఇండియాలోనే 4th longest bridge అనమాట, railway bridge. Kovvur to Rajahmundry మధ్యలో ఇదైతే ఉంటుంది. ఇక్కడ చిన్న ఊర్లాగా కూడా ఉంది ఈ గోదావరి నదిలో. ఒకవేళ భారీ వరదలు వచ్చి ఇది నిండిపోతే వీళ్ళ పరిస్థితి ఏంటో, వదిలేసి వెళ్ళిపోవాలి. సో చూడొచ్చు, నీళ్ళు కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. ఇక్కడ జస్ట్ వాళ్ళ ఇంట్లో వరకు మాత్రమే లేదనమాట నీళ్ళు. కొంచెం ఇంకా ఓవర్ఫ్లో అయితే అది కూడా నిండిపోతుంది. ఆర్క్ బ్రిడ్జ్ అంటారంట దీన్ని, ఆర్క్ బ్రిడ్జ్. ఒకప్పటి కాలంలో అదైతే యూజ్ చేసేవాళ్ళు, Havelock bridge, old Havelock bridge. So ఇప్పుడైతే మనకి ఈ ఆర్క్ బ్రిడ్జ్ అయితే యూజ్ చేస్తున్నారు. ఫుల్గా నిండిపోయి ఉంది గోదావరి నది. చూడొచ్చు.
చూడండి నది ఎలా ప్రవహిస్తుందో. ఈ బ్రిడ్జి కానుకొనే గోదావరి railwaystation అయితే ఉంటుంది. సో వచ్చేసాం మనం గోదావరి railwaystation. So ఇక్కడ నుంచి మనకు ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది రాజమండ్రి railwaystation. नहीं अभी आया नहीं, आएगा राजमंड्री आएगा. సో రాజమండ్రి దగ్గరికి అయితే వచ్చేసాం గైస్. చూడొచ్చు ప్లాట్ఫామ్ రాజమండ్రి railwaystation. Kovvur నుండి రాజమండ్రి రావడానికి గంట పట్టింది, క్రాసింగ్లో వేశారు. సో గంట డిలేతో రాజమండ్రి అయితే రీచ్ అయ్యాము. 11:30 అవుతుంది టైం.
11:30కి రీచ్ అయ్యాం గైస్, గంట డిలే. సో చూడొచ్చు టైము 11:31 అవుతుంది. సో మనకైతే ఇక్కడ ఫుడ్ వస్తుంది, ఉప్మా పెసరట్టు ఐఆర్సిటీసీలో బుక్ చేశాను, ఆర్డర్ పెట్టాను. సో ఎలా ఉంటుందో చూద్దాము. సో ఫుడ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత చెప్తాను, చూస్తూనే ఉండండి. ఒక 3 మినిట్స్ హాల్ట్ తర్వాత రాజమండ్రి railwaystation అయితే డిపార్ట్ అయింది ఈ ట్రైన్ 06039. సో ప్లాట్ఫామ్ నెంబర్ 3 నుంచి ఈ Barauni special fare express depart అయ్యింది రాజమండ్రి railwaystation నుంచి. సో ఇక్కడ మనం తీసుకున్న ఫుడ్ ఎలా ఉందో చూద్దాం. ఇంకా చూసి అది మీకు చెప్తాను ఎలా ఉంటుందో. ఉప్మా పెసరట్టు రాజమండ్రిలో తీసుకుంటే ఇదే మన ఉప్మా పెసరట్టు ఎలా ఉంటుందో తిని చెప్తా. సో చూడొచ్చు, టేస్టీ డోర్ అనే హోటల్ నుంచి మనకి ఉప్మా పెసరట్టు అయితే వచ్చింది. చాలా బాగుంది, మీరు ట్రై చేయండి ఎప్పుడైనా ట్రావెల్ చేస్తే టువర్డ్స్ రాజమండ్రి. సో పలాస రీచ్ అయ్యాం గైస్. పలాస రీచ్ అయ్యే కాడికి టైం అయితే 8:11 అవుతుంది. జస్ట్ ఒక 11 మినిట్స్ డిలేతో పలాస అయితే రీచ్ అయింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనము ఆంధ్రప్రదేశ్ వదిలేస్తాము.
సో చూడండి గైస్, 5 minutes halt తర్వాత అయితే ఈ ట్రైన్ అయితే పలాస డిపార్ట్ అవుతుంది. స్పెషల్ ట్రైన్ అయినా ఇప్పటికీ పలాస వరకు అయితే ఎటువంటి డిలే అయితే లేదు. ఒక 10 minutes delay, no problem. But దీని తర్వాత జర్నీ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. మనమైతే అండుల వరకు ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తాం, అంటే కోల్కతా వరకు. సో కోల్కతా తర్వాత వేరే జర్నీ ఉంటుంది, అది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, చూస్తూనే ఉండండి. సో చూడొచ్చు, మనమైతే పలాస అయితే డిపార్ట్ అవుతున్నాం. ఇది లాస్ట్ మెయిన్ railwaystation అన్నమాట ఆంధ్రప్రదేశ్లో. ఖరగ్పూర్ 6కి రావాల్సింది 7:48కి అయితే వచ్చింది. కరెక్ట్గా 1 గంట 45 నిమిషాలు అయితే లేటు. సో నెక్స్ట్ స్టేషన్ వచ్చి అండులు, నెక్స్ట్ కోల్కతా అనమాట. సో ఖరగ్పూర్ తర్వాత కోల్కతా వస్తుంది, అండులు railway station. సో అక్కడైతే మనం దిగిపోతాము. సో అది ఏ టైంకి వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే గంట గంట 40 నిమిషాలు అయితే లేటుగా నడుస్తుంది ట్రైన్. సో పర్లేదు, చూద్దాము ఏ టైంకి రీచ్ అవుతుందో. ఖరగ్పూర్ జంక్షన్లో అయితే ఉన్నాము ఇప్పుడు. 10 minutes halt తర్వాత మనమైతే ఖరగ్పూర్ జంక్షన్ అయితే డిపార్ట్ అవుతున్నాము. Next stop Andul railway station. So అక్కడైతే మనము దిగేస్తాము ఈ ట్రైన్లో నుంచి. సో కోల్కతా అక్కడ నుంచి తర్వాత ఇంకా ఈవినింగ్ 6 o'clock వేరే ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ వివరాలు కూడా చెప్తాను, చూస్తుండండి.
అండుల్ దగ్గరికి అయితే వచ్చేసాము, అండుల్ railway station. సో చూడొచ్చు, మార్నింగ్ 7:10కి రావాల్సింది, ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుంది. 3.5 hours delay train. So guys, Chennai నుంచి స్టార్ట్ అయింది కదా మన జర్నీ. కోల్కతా అందుల్కి అయితే వచ్చేసాము, అందుల్ railway station. సో టైం అయితే 10:30 అవుతుంది. 3.5 hours delay ఈ train, Barauni festival fair express. So మనమైతే ఇక్కడైతే రీచ్ అయిపోయాము, Andul railway station. So 31 hours journey ఉండాల్సింది, 34 hours అయితే అయ్యింది మన జర్నీ. ఇక్కడ ఖరగ్పూర్ తర్వాత 3 అవర్స్ అయితే డిలే అయింది. అంతవరకు అయితే బాగానే కరెక్ట్ టైంకి అయితే స్టేషన్ టు స్టేషన్ రీచ్ అయిపోయేది ట్రైన్. ఖరగ్పూర్ నుంచి డిలే స్టార్ట్ అయింది. ఖరగ్పూర్కే 1.5 hours delay ఉండింది. ఇక్కడ రీచ్ అయ్యేకాడికి అందులో 3.5 hours అయితే డిలే చూపించింది, డిలేతో రీచ్ అయింది. సో ఇది గాయస్. సో గాయస్, మనమైతే 06039లో చెన్నై నుండి అందులూరుకి అయితే ట్రావెల్ చేసేసాము. సో నా జర్నీ ఇక్కడితో కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ఉంది. ఈరోజు ఈవినింగ్ 6 o'clock Howrah junction నుండి కామరూప్ ఎక్స్ప్రెస్లో నేనైతే ట్రావెల్ చేయబోతున్నాను. హౌరా నుండి డిబ్రూగర్ వరకు అయితే వెళ్తుంది ఉంటుంది. మనమైతే సిలిగుడి వరకు అయితే ట్రావెల్ చేయబోతాము. సిలిగుడి అంటే new Jalpaiguri junction. So Howrah to new Jalpaiguri junction వరకు అయితే ట్రావెల్ చేయబోతాము స్లీపర్ క్లాస్లో. సో చూస్తున్నానండి, ఇప్పుడు నేను అందుల్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. అందుల్ నుంచి హౌరా జంక్షన్కి అయితే లోకల్లో వెళ్తాను. లోకల్లో వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా మనకైతే ఈవినింగ్ 6 o'clock ఉంటుంది ట్రైన్. సో అందులో అయితే నేను ట్రావెల్ చేస్తాను, చూస్తూనే ఉండండి.